ఆడవాళ్లలో వెజైనా pH 3.5 నుంచి 4.5 మధ్యలో ఉంటుంది. అంటే అది అసిడిక్గా ఉంటుంది అని అర్థం. ఈ అసిడిక్గా ఉండాల్సింది మెయింటైన్ చేయటం కోసమే వెజైనా లోపల లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటాయి న్యాచురల్గా. మనకి కడుపులో ఎలా అయితే గుడ్ బ్యాక్టీరియా ఉంటాయో అలానే వెజైనాలో కూడా ఆ ఎన్విరాన్మెంట్ని మెయింటైన్ చేసుకోవడం కోసం ఖచ్చితంగా బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ బ్యాక్టీరియా లాక్టిక్ యాసిడ్ అనే ద్రవాన్ని సెక్రెట్ చేయడం వల్ల ఆ వెజైనా అంతా అసిడిక్గా ఉంటుంది. ఈ అసిడిక్ ఎన్విరాన్మెంట్ ఉండడం వల్ల వెజైనా ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడబడుతుంది. ఎప్పుడైతే ఈ వెజైనల్ బ్యాలెన్స్, pH balance acidic నేచర్ని కోల్పోతుందో అప్పుడు వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కామన్గా రావటం మొదలు పెడతాయండి. ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వస్తే ఏమవుతుందంటే వెజైనా నుంచి వైట్ డిశ్చార్జ్ అవుతుంది, దాంతోపాటు ఇచ్చింగ్ ఉంటుంది, దురదలు పుడతాయి, భార్యాభర్త కలిసినప్పుడు మంట నొప్పి రావడం కూడా జరుగుతుంది. వీటన్నిటికీ కారణము pH balance maintain అవ్వకపోవటమే. ఈ pH balance maintain చేయాలంటే లేడీస్ చేయాల్సిన పని ఏంటో తెలుసా? వెజైనాని హార్ష్ కెమికల్స్తో క్లీన్ చేయకపోవటమే. మీరు రెగ్యులర్గా వాడే సబ్బులు, తర్వాత వెజైనల్ క్లెన్సర్స్, ఈ లిక్విడ్స్ అని వస్తుంటాయి, షాపుల్లో దొరుకుతాయి, మంచి సువాసన ఉంటాయి అనేసి అది పెట్టి వెజైనా క్లీన్ చేస్తూ ఉంటారు. అవన్నీ చేయకూడదండి. కేవలం గోరువెచ్చటి నీటితో మాత్రమే వెజైనాను క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.